నేను వీడియో పెడుతున్నాను. ఈ వీడియోని పూర్తి వరకు చూసి నాకు సపోర్ట్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి బెల్ గంట కొట్టండి. ముసలమ్మ యూట్యూబ్ ఛానల్, నా ఛానల్కి బెల్ గంట కూడా కొట్టండి. నా వీడియోలు సపోర్ట్ చేయండి, నాకు లైక్ చేయండి, సరేనా ఫ్రెండ్స్? ఈ వీడియోని మాత్రం పూర్తిగా కడదాకా చూడండి. హాయ్ ఫ్రెండ్స్, హెల్త్ అసలు బాగాలేదు నాకైతే. గేడింగ్కి వెళ్తున్నాను కదా, వెళ్తే వెళ్తానే 10 రోజులు అయితే ఎలాగో పూర్తి చేస్తాను. కానీ 10 రోజుల తర్వాత ఇంకా అయితే 11 రోజులు వెళ్ళాను. ఈ 11 రోజులు పూర్తయ్యేటాడికి ఇంకా నాకైతే మళ్ళీ హెల్త్ ప్రాబ్లం వచ్చేసింది అనమాట. నా జీవితానికి ఏ రోజున అందంగా పని చేసుకోవడానికి ఇవ్వకుండా చేస్తున్నాడు ఆ దేవుడు అయితేని. ఇంకా హెల్త్ బాగాలేదని డాక్టర్ గారిని పిలిస్తే మొన్న గేడింగ్ మొదలుపెట్టాక కూడా నాకైతే ఇంక ఇక్కడ బాగా నొప్పి వచ్చేసింది. అప్పుడు డాక్టర్ గారిని కేకేస్తే ట్యాబ్లెట్లు అయితే రాసి ఇచ్చారనమాట. ఇవి వేసుకున్నాక నొప్పి అయితే తగ్గింది, తగ్గితే వేసుకోకండి ఇంకా అని చెప్పారు. సరేనని వేసుకోలేదు. తర్వాత ఇంకా మొన్న మోషన్స్ అయినాయి, ఎందుకో వస్తున్నాయి, ఏమి తినట్లేదు కూడా, అయినా మోషన్స్ అయ్యాయి. చికెన్ గట్ట అలాంటిది ఏమి తినలేదు కూడాను. అయితే ఇంకా ఆయన డాక్టర్ గారిని పిలిస్తే తర్వాత ఇంకా విపరీతమైన నొప్పి రావడం మొదలెట్టింది అనమాట. ఇక్కడ ఎంత విపరీతమైన నొప్పి వచ్చేస్తుందంటే సరే అని డాక్టర్ గారిని తీసుకొస్తే ఇంకా ఆయన ఈ ట్యాబ్లెట్ వేసుకున్నాను అనమాట. నొప్పికి ముందు ఇచ్చినవి ఉన్నాయి కదా, ఆ ట్యాబ్లెట్ వేసుకున్నాక ఎప్పుడుకో కొంచెం చదురుకుంది. ఇంకా నొప్పి అయితే అలా వస్తూనే ఉంది కానీ కొంచెం తక్కువ అనమాట, ఎక్కువగా కాదు. ఇప్పుడు కూడా అలాగే ఉంది నాకైతేని, అసలు నొప్పి అయితే ఏం తగ్గట్లేదు. ఇంకా మోషన్స్ అవ్వకుండా ఉండడానికి ట్యాబ్లెట్స్ ఇచ్చి ఒకవేళ వీటికి తగ్గకపోతే సెలైన్ పెడతాను అని అన్నారు ఆయన. సరే అనుకున్నాను. నిన్నైతే ఇంకా డాక్టర్ గారు రాలేదు. గ్యాస్కి కూడా ట్యాబ్లెట్స్ ఇచ్చారనమాట, పొద్దున్నే పరగడుపున వేసుకునేలాగా, అవి కూడా వేసుకున్నాను. ఇంకా నిన్న డాక్టర్ గారు రాలేదు, నొప్పి అలాగే వస్తుందంటే మా మేనత్త కూతురు మా మరదలు అంది, టెస్ట్ డి అని ట్యాబ్లెట్ ఉంటుంది, నువ్వు గేడింగ్కి వెళ్ళావు కదా అది దుమ్ము పట్టేసిందేమో, అదైతే బాగా రికవర్ అవుతుంది, అది వాడు చూడు అంటే సరే అని ట్యాబ్లెట్ అయితే తెప్పించుకున్నాను నిన్న. ఇది వేసుకున్నా కానీ అసలు ఏం తగ్గలేదు. నైట్ మోషన్స్ అయ్యే ట్యాబ్లెట్ కూడా వేసుకోలేదు అనమాట. ఇంక ఇదే వేసుకున్నాను. ఇదే వేసుకుని పడుకున్నాను నైట్. పడుకున్నాక ఇంకా తెల్లవారుజామున అయితే విపరీతమైన నొప్పి వచ్చేసింది అనమాట. ఇక్కడ నొప్పి వచ్చేస్తే అప్పుడు మళ్ళీ లేచి ట్యాబ్లెట్ వేసుకుని పడుకున్నాను అనమాట. ఇవి నొప్పి వేసుకున్నాక ఇంకా మజ్జిగ తాగి అవి వేసుకొని పడుకున్నాను. చింతల్లి అయితే ఇంకా నన్ను లేపకుండా వంట తనే చేసుకుని ఇంట్లో పని అంతా చేసుకుని, వాళ్ళు శుక్రవారం కదా పూజ కూడా ఇంకా తనే స్నానం చేసి చేసింది అనమాట. పండుగడే హాస్టల్ నుంచి వచ్చేసాడు. పండుగడికి క్యారేజీ పనికి వెళ్తానంటేని బావ క్యారేజీ కూడా చింతల్లే పెట్టింది. బావ అయితే పొద్దున్న డాక్టర్ గారు ఫోన్ చేసి ఇలా తగ్గలేదండి అంటే ఆయన అన్నారంట, ఈసీజీ తీస్తే బాగుంటుందేమో అన్నారట. సరే ఇంకే అని నాకు ఫోన్ చేశాడు బావ, ఇలాగ అంటున్నారు డాక్టర్ గారు అని. సరే బావ చూద్దాంలే అన్నాను. ఎలా ఉంది అన్నాడు. కొంచెం పర్లేదు కానీ ఇంకా వస్తుంది నొప్పి అయితే అని చెప్పాను. ఇంకా నొప్పి ఇక్కడైతే వస్తుంది, గట్టిగా మాట్లాడనివ్వట్లేదు అనమాట.
తెల్లగట్ల ఈ ట్యాబ్లెట్ వేసుకోవడం గురించి. మళ్ళీ ఇవాళ లేసాక 2 సార్లు మోషన్స్ అయ్యాయి. మోషన్స్ అయితే మళ్ళీ ఇందాక పెరుగన్నం తిని మోషన్స్ ట్యాబ్లెట్లు వేసుకున్నాను అనమాట. ఇంకా ఇవైతే వేసుకున్నాను. ఇక అలా ఉంది నా పరిస్థితి అయితేనే. ఏం చేయాలో అర్థం కావట్లేదు. హాస్పిటల్కి వెళ్ళాలా లేకపోతే ఏంటనేది, నొప్పి ఎందువల్ల వస్తుందో కూడా తెలియట్లేదు అనమాట. నాకంటే ఇది వరకు కూడా మేము కొత్త ఇల్లు కట్టుకున్నప్పుడు అక్కడ ఉన్నప్పుడు కూడా అలాగే అయ్యిందనమాట. ఇలా నొప్పి వచ్చేస్తుందని హాస్పిటల్కి వెళ్తే ఎక్స్రే తీస్తే చాలా హాస్పిటల్లో తిరిగాను. నేను వెళ్ళిన హాస్పిటల్లో అప్పుడు జ్వరం బాగా వచ్చి ఒక హాస్పిటల్లో మందులు వాడేదాన్ని. ఇంకా ఆ సార్ ఎక్కడికో ఊరు వెళ్ళారంటే అందులోనే సెలాన్ పెట్టి ఓ డాక్టర్ అమ్మగారు ఉంది, సెలాన్ పెట్టింది, ఇంజక్షన్ చేసింది, తగ్గలేదు. గ్యాస్ కానీ చేశారు, అక్కడ అయిపోయింది. జంగారెడ్డిగూడెం వెళ్ళాను, జంగారెడ్డిగూడెం అని అయిపోయింది. ఇంకా అలా తిరిగినా కానీ ఎక్కడ తగ్గలేదు. మళ్ళీ సార్ వచ్చాక మూడో రోజుకి వచ్చారు. అక్కడికి వెళ్తే అప్పుడు ఎక్స్రే తీసి ఊపిరితిత్తులు ఇన్ఫెక్షన్ అయిందని చెప్పి 3 రోజుల నుంచి సెలాన్లు పెట్టారనమాట. అప్పుడైతేని ఇంకా మళ్ళీ ఆ టైప్లోనే నొప్పి వస్తుందా లేకపోతే మళ్ళీ గ్యాస్ పట్టేసి వస్తుందా, గ్యాస్ నొప్పేనా అనేది అయితే తెలియదు అనమాట. అప్పుడు మళ్ళీ హాస్పిటల్కి వెళ్తే తెలుస్తుంది అనుకుంటా, చూడాలి. ఇంకా హాస్పిటల్కి వెళ్తే డబ్బులు అయిపోతే మళ్ళీ మన దగ్గర చూస్తే అంత డబ్బు లేదు, ఏం చేయాలా అని అయితే ఆలోచిస్తున్నాను అనమాట. 10 రోజులు పనిలోకి వెళ్ళలేదు కానీ 10-15 ఏళ్ళు అయితే ఆవు చేసేలాగైతేనే ఉన్నాను నేను మట్టుకి. 10-15 ఏళ్ళు ఎలాగ అయిపోతాయేమో ఏమో, దేవుడి దయ వల్ల తొందరగా తగ్గిపోతే బాగుండని అనిపిస్తుంది అనమాట. గట్టిగా అయితే మాట్లాడలేకపోతున్నాను. ఇంకా అలాగే రీల్స్ అయితే చేసి పెట్టాను. వీడియో ఏదో ఒకటి పెట్టుకోవాలి కదా, మరి చేసే పని మానకూడదని ఇంక జాయిగా కూర్చొని రీల్స్ అయితే ఇంకా అలా అలా చేసి అయితే పెట్టాను అనమాట. నాకు నా వీడియోలు కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా ఏమీ కూడా తినట్లేదు నేను, అసలు టిఫిన్ కూడా తినట్లేదు, ఇడ్లీ కూడా తినట్లేదు అనమాట. అయినా కానీ ఇంకా అలా ఉంది నా పరిస్థితి అయితేని. ఇంకా పెరుగన్నము లేదంటే కొంచెం మజ్జిగ తాగుతున్నాను అంతే, ఇంకా అంతకుమించి అయితే ఏం తినట్లేదు. అయినా కానీ ఇంకా తగ్గట్లేదు అనమాట. ట్యాబ్లెట్లు అన్నీ వాడుతున్నా కానీ నాకైతే ఏం తగ్గలేదు. ఏం చేయాలనేది అయితే ఇంకా బాగా మధ్యాహ్నం పనుల నుంచి వచ్చాక ఆలోచించి ఏదో ఒకటి చెయ్యాలి. ఇక ఈ నొప్పి అయితే ఇక రోజు ఇక నొప్పితోటి ఇలా ఉండాలంటే నా వల్ల కాదు. కొంచెం తగ్గుతున్నట్టుగా ఉంటుంది, మళ్ళీ వచ్చేస్తుంది. ఏం నొప్పో ఏంటో అనేది హాస్పిటల్కి వెళ్తేనే కానీ తెలీదు, లేదా డాక్టర్ గారు వచ్చి ఏదైనా టెస్ట్ చేస్తేనే కానీ తెలియదు అనమాట. సరేనా ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఇంకా ఏం పెట్టలేదు కదా, ఇంకా నా పరిస్థితి ఇలా ఉందని మీకు చెప్పడం కోసం వీడియో పెట్టాను అనమాట. ఇక ఇది కూడా పెట్టాలా అని అయితే ఏమనుకోవద్దు తప్పుగాను. వీడియో చేస్తున్నామంటే అన్నీ పెట్టాలి కదా, ఇంకా అలాగనైతే వీడియో పెడుతున్నాను. నేను పొలం వెళ్ళాను మొన్న మధ్యన, అలాగని డ్రింకు తాగి పొలం వెళ్తే రైతులు డ్రింక్ తెచ్చారనమాట. అంటే మంచి ఎండ, కొత్తగా వెళ్ళిన వాళ్ళు ఇద్దరు ఉన్నాం అందులో.
నేనంటే కొత్త మనిషిని కాదు కానీ ఈ మధ్యన హెల్త్ బాగోక వెళ్ళలేదు కదా ఛానల్ నుంచి పనికి, ఇంకా నాకు ఆవాళ కొత్తే కదా. నేను అసలు రాని అమ్మాయి ఒక అమ్మాయి కూడా వచ్చిందనమాట. ఇక ఆ ఎండకు ఉండలేకపోతున్నామంటే మా రైతు బాగా తెలిసినావిడే కదండి డ్రింక్ తీసుకొచ్చింది. తెలిసినావిడ కాకపోయినా పొలం వెళ్తే ఎవరైనా రైతులు డ్రింక్ పోస్తారనమాట. ఆ డ్రింకు పోస్తే డ్రింక్ తాగాము. అప్పుడు నేను వీడియో తీసాను అనమాట. ఇంకే పని చేసినా అన్నీ వీడియోలు చేసి పెడుతున్నారుగా అందరూ, నేనే పెట్టట్లేదు కదా. మనం ఏం చేసినా అన్నీ పెట్టాలి. ఇంకా మా చింతల్లి ఎలాగనుకుంటారు ఎలాగనుకుంటారని నన్ను అసలు ఆ వీడియోలు చేయనివ్వదు. ఇంకా అందుకని నేను ఇంకా కొన్ని వీడియోలు అసలు పెట్టను అనమాట. ఏదో పెట్టి పెట్టినట్టయితే వీడియోలు పెడుతున్నా, లేకపోతే ఎప్పుడో సక్సెస్ అయిపోవాలి నేను మీ అందరి సపోర్ట్ వల్లను. అలా డ్రింకు పెడితే ఏ డ్రింకులు మీరే తాగుతున్నారా, అది కూడా వీడియో పెట్టాలా అన్నట్టు మాట్లాడుతున్నారు జనం అయితేని. ఏం చేస్తాం ఇంకా అని అనుకున్నా, ఎవరో ఏదో అంటే పట్టించుకోవాలా ఏంటి అని అయితే అనుకున్నాను అనమాట. నేను ఏ వీడియో చేసి పెట్టినా మీకు ఇష్టమైతే చూడండి, ఇష్టం లేదంటే చూడకండి. అంతేగాని ప్రతిదానికి పేర్లు ఎందుకు పెట్టాలా, ఎందుకంటే యూట్యూబ్లో చేసే ప్రతి ఒక్కళ్ళు కూడా కనీసం ఫుడ్ తింటున్నామంటే ఫుడ్ ఇది అని గేమ్ అని అలా అని ఇలా అని పెడుతున్నారు కదా, దాని గురించి కూడాను ఫుడ్ పోటీ చేసుకుంటున్నాం మేము, ఇవాళ పోటీలో ఎవరు గెలుస్తారని కూడా పెడుతున్నారు. నేను అలాంటిది కూడా కాదు కదా, ఏదో అక్కడికి వెళ్ళాము, అంత ఎండ కాసేస్తుంది, అంత ఎండలో పని చేసాము, పని చేస్తే ఆ ఎండలో డ్రింక్ తాగుతున్నాం, చల్లబడతాకి ఇంటికి రావాలి కదా, ఇంటికి రావడానికి కొంచెం ఓపిక ఉండాలి కదా అని అయితేనే ఇంకా అన్నట్టుగా వీడియో తీసుకుని నేను పెట్టాను. దాన్ని కూడా అబద్ధంగా ఎవరైనా అనుకుంటే సరే ఇంకా అనుకున్న వాళ్ళది ఇదనమాట. నేను ఇంకా దాని గురించి అయితే ఏం మాట్లాడదలుచుకోలేదు. ఇంకా ప్రతిదీ పెట్టాలి కానీ నేను పెట్టట్లేదు. ఇంకా నేను ఎప్పుడన్నా అప్పుడప్పుడు ఇంట్లో వంట చేసింది నేను ఇలా క్యారేజీ పెట్టాను, బాగా ఇలాగ వెళ్తున్నాడు అని గట్టా పెట్టేదాన్ని. అవి కూడా అప్పుడప్పుడు పెడుతున్నాను, అప్పుడప్పుడు పెట్టట్లేదు. పూర్తి వీడియో నేను డైలీ ఏం చేస్తున్నాను, రొటీన్ ఏంటి అనేది పెట్టుండడం అది పాటికి ఎప్పుడో యూట్యూబ్లో సక్సెస్ అయ్యేదాన్ని. మీకు కూడా చూడాలా, పెడతా ఉంటే చూస్తూ ఉంటారు కదా, సపోర్ట్ చేయకుండా ఎవరు ఉంటారు కానీ నాకు సపోర్ట్ చేయబట్టే 2000 మంది సబ్స్క్రైబర్స్ పైనే ఉన్నారు. నేను ఇంకా బాగా పెట్టుండడం అయితే ఈ పాటికి ఇంకా నాకు వాచ్ అవర్స్ అన్నీ అయిపోయి ఉండేవి. సరిగ్గా పెట్టగా ఇప్పుడు దాకా అయితే నాకు వాచ్ అవర్స్ అసలు ఏం అవ్వలేదు. ఇంకా సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thank you అండి. నేను ఏదన్నా పెట్టినా కానీ అది తప్పు అయితే కామెంట్ చేయండి నాకు. బయట గట్టా అసలు ఎవరితోటి ఏమి అనుకోని అవసరం లేదు. ఇది కూడా పెట్టాలా ఇలా కూడా పెట్టాలా అని మీరు కామెంట్ చేయొచ్చు నాకు. మీకు రాకపోతే మీ ఇంట్లో ఎవరో ఒకరు ఉంటారు కదా, మీ పిల్లలు కట్టాలగా, వాళ్ళతోటైనా చేయించచ్చు. వీడియోలు పెట్టడం చేయడం నాకు రాదు. మా చింతలు ఉండబట్టి తన సపోర్ట్ తీసుకొని నేనైతే పెడుతున్నాను. చదువు సంధ్య లేనప్పుడు ఏం చేస్తాం, ఎవరో ఒకరు వచ్చిన వాళ్ళతో చేసి పెట్టుకోవాలి కదా, అలాగనే చేసి అయితే పెడుతున్నాను అనమాట. ఏదైనా రాంగ్గా పెట్టుంటే కామెంట్ చేయండి, నేను దాంట్లో ఏం తప్పు అనుకోను. కానీ అంతకుమించి ఇది కూడానా అది కూడానా అని అనటం అయితే నేను ఇంకా అంతకుమించి అయితే ఏం చెప్పలేను అనమాట. ప్రతిదీ చేసి అందరూ పెడుతున్నారు, నేనే పెట్టట్లేదు. కానీ ఈ కాడ నుంచి అన్నీ పెడదామని అనుకుంటున్నాను, కానీ నాకు హెల్త్ అయితే బాగోదు, సహకరించట్లేదు. ఒకసారి పెడితే ఒకసారి పెట్టలేకపోతున్నాను.
అందరూ చూసి సపోర్ట్ చేస్తున్నా కానీ ఇంకా అలాగే చేస్తూ ఉంటాను అనమాట. ఒకళ్ళంటే ఒకళ్ళకి ఇష్టం అవుతుంది, వాళ్ళకి ఇష్టం అవ్వదు. నచ్చిందనుకో బాగుంది అని అంటారు, నచ్చలేదనుకో లేదంటారు. అందరికీ నేనే నచ్చాలని రూల్ ఏం లేదు కదా. ఎవరమైనా ఇద్దరికి నచ్చితే ఇద్దరిలో ఐదుగురిలో ముగ్గురికి నచ్చకపోవచ్చు. అలాంటి పరిస్థితులు కూడా ఉంటాయి. నచ్చిన వాళ్ళు ఏదో చెప్పారని ఏదో అన్నారని ఫీల్ అయ్యి ఇక్కడతోటి నేను చేయడం మానేయడం ఆపేయడం ఇలాంటివి చేయాల్సిన అవసరం లేదేమో అని అయితే అనుకుంటున్నాను. ఈ వీడియో చూసి నేను తప్పుగా ఏమన్నా మాట్లాడితే నాకు కామెంట్ చేయండి. నాకు కొంచెం బేగా కోలుకోవాలని కూడా దేవుణ్ణి కోరుకోండి. సరేనా ఫ్రెండ్స్, బాయ్.